దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు అందిస్తున్న అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. దినవృత్తాంతము 2వ గ్రంథము 33వ అధ్యాయం 13వ వచనం. ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించెను. దేవునికి సమస్తమేమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు తెలియపరుస్తున్న మాట ఏంటంటే, ఎవరైతే నాకు మొరపెడతారో, ప్రార్థన చేస్తారో వారి విన్నపాలను, వారి ప్రార్థనను ఆలకిస్తాను, వారికి నేను జవాబు దయచేస్తాను. వారికి ఉన్న సమస్యల నుంచి, బాధల నుంచి, చిక్కులు చికాకులు, ఆటంకాల నుంచి విడుదల కలగజేస్తున్నట్టు గొప్ప ధైర్యపరిచే మాటను ఈరోజు దేవా దేవుడు నీకు నాకు తెలియపరుస్తూ ఉన్నాడు. మరి దేవుని బిడ్డ, నువ్వే సమస్యలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ ఇబ్బందులో ఉన్నా కానీ మన యొక్క విశ్వాసం ఏంటంటే దేవుని సన్నిధిలో చేసే ప్రార్థన మొర ఆయన తప్పకుండా జవాబిస్తాడు. ఆయనకు మొరలిడగా ఆయన నా విన్నపములను ఆలకించెను. నిజమే అండి, మనుషుల దగ్గరికి వెళ్ళి మన బాధను చెప్పుకున్నప్పుడు వారు విన్నట్టు చేస్తారు, కానీ దాన్ని మరలా దాని గురించి ఆలోచించరు. కానీ దేవుడు అంటున్నాడు, ఆలకిస్తాను నీ విన్నపాలేంటో, నీ ప్రార్థనను ఆలకిస్తాను, నీకు జవాబిస్తాను, నీ సంతోషాన్ని ఇస్తాను, నీ సమాధానం ఇస్తాను. మనం ఎక్కడికి వెళ్ళి అడిగినా కానీ దొరకని శాంతి, సమాధానం, ఆరోగ్యము దేవుని సన్నిధిలోనే దొరుకుతుంది. ఇప్పుడు దేవుని బిడ్డ, నీ జీవితంలో ఏ పోరాటం ఉంది, ఏ ఇబ్బంది ఉంది, నిత్యము దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కదా, భయపడమాకు, బాధపడమాకు. నిజంగా ఆయన మాట విలువ కలిగింది, ఆయన మాటకు శక్తి ఉన్నది. రోజు నీవు దేవుని సన్నిధిలో మొరపెట్టగలిగినట్లయితే తప్పక ఆయన ప్రతి విన్నపాన్ని విని తప్పక జవాబు దయచేస్తాడు. హన్నా మందిరంలోకి వెళ్ళింది, ప్రార్థన చేసింది. దేవుడు ఆమె మొర విన్నాడు. దేవుడు ఆమెను ఆశీర్వించాడు, చక్కటి కుమారుని ఇచ్చాడు. ప్రార్థన చేసిన తర్వాత మనలో ఉండాల్సిందంటే నమ్మకం, విశ్వాసం ఉండాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలైనట అసాధ్యమని దేవుని వాక్యం చెప్తుంది. కనుక విశ్వాసంతో ఉందాం, ధైర్యంగా ఉందాం. దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యం జరిగించినట్లుగా ఆయనే కలగజేసుకొని మనకు సహాయం చేయనట్లుగా మనం ప్రార్థన చేద్దాం. తద్వారా మేలు మనం పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. నిరీక్షణతో ఎదురు చూద్దాం, విశ్వాసంతో ఎదురు చూద్దాం. మనం ఎప్పుడైతే నిరీక్షణతో విశ్వాసంతో ఎదురు చూస్తామో అప్పుడు దేవుడు తప్పక విడుదల దయచేస్తాడు. మన మొర తప్పక ఆయన సన్నిధికి చేర్చబడుతుంది. నీ విన్నపాలు దేవుడు ఆలకిస్తాడు. మనం ఏదైనా ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మనం ఏదైనా అప్లికేషన్ ఇచ్చినప్పుడు, మన విన్నపం ఇచ్చినప్పుడు దాన్ని చూసి చదివి కొంతమంది దానికి న్యాయం తీరుస్తారు, కొంతమంది దాన్ని పక్కన పడేస్తూ ఉంటారు. కానీ దేవుడు అలాగా పక్కన పెట్టేవాడు కాదు. ఎన్నిసార్లు చెప్పినను, ఎన్నిసార్లు వెళ్ళినను దేవుడు తప్పక సహాయం చేస్తాడు.
ఒక బీద విధవరాలు ఉన్నటువంటి ఆమె ఒక న్యాయాధిపతి, అన్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి నాకు సహాయం చేయమని అడిగినప్పుడు ఆయన సహాయం చేయడానికి ఒప్పుకోడు. కానీ అనేక మార్లు వెళ్ళి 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 తరచుగా వెళ్ళి మాటి మాటికి వెళ్ళడాన్ని బట్టి ఆమె ఆ కష్టాన్ని శ్రమను చూసి ఆ యొక్క అన్యాయం చేసేటువంటి న్యాయాధిపతి ఆయన న్యాయం చేకూరుస్తాడు. ఈరోజు అంతకంటే గొప్ప దేవుడు మన దేవుడు. అన్యాయం చేసేవాడు కాదు, న్యాయం చేస్తాడు, సంతోషింపజేస్తాడు, సమాధానం దయచేస్తాడు, ఆరోగ్యం దయచేస్తాడు. కనుక నువ్వు ఎక్కడి నుంచి మాట వింటున్నా కానీ నా ప్రియ దేవుని కుమారుడు కుమార్తె, నీవు మొరలిడు, దేవుని సన్నిధిలో ప్రార్థించు. చాలామంది మొరలేడు, ప్రార్థన చేయరు, ఇతరులకు చెప్తా ఉంటారు, నా గురించి ప్రార్థన చేయి, నా గురించి ప్రార్థన చేయని చెప్తా ఉంటారు. కానీ వారు ప్రార్థన చేసుకోవడానికి ఇష్టపడరు. నువ్వు ప్రార్థన చేయి, తప్పక సహాయం చేస్తాడు. హన్నాకు గర్భఫలం కావాలన్నప్పుడు హన్నా ఒకటి వచ్చి మొరపెట్టింది, తన భర్త వచ్చి మొరపెట్టినట్టుగా లేదు. చూడండి దేవుని బిడ్డలారా, అప్పుడు దేవుడు తప్పక సహాయం చేస్తాడు. నువ్వు పెట్టే మొర్ర, నువ్వు పెట్టే కేకలు, నువ్వు పెట్టే ప్రార్థన, చేసే ప్రార్థన తప్పక దేవుడు విని జవాబు దయచేస్తాడు. కనుక ఈ మాటలు నీ జీవితంలో నెరవేర్చబడాలి. నా జీవితంలో నేను చేసిన ప్రతి ప్రార్థన దేవుడు జవాబు విని జవాబు దయచేయాలి నమ్మినట్లయితే నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా వందనాలు, స్తోత్రం చేసిన సహాయం తెచ్చి నిజంగా అయ్యా తండ్రి, నేను మనుషులకు చెబితే మా బాధ మమ్మల్ని హేళన చేస్తారు, కానీ నీ సన్నిధిలో చెప్పినప్పుడు తప్పక మా విన్నపాలకు జవాబు ఇచ్చే దేవుడు, ఆలోచించే దేవుడు తండ్రి, వినే దేవుడు ప్రభా, సమాధానం ఇచ్చే దేవుడు ప్రభా తండ్రి. కనుక మంచి కాపాడు, రక్షించి, స్థిరపరిచి, బలపరిచి, ఆశీర్వదించమని వేడుకుంటున్నాం ప్రభా. నీ క్షేమాన్ని దయచేయండి, నెమ్మది తెచ్చండి, ఆరోగ్యం దయచేయండి ప్రభా తండ్రి. అయ్యా తండ్రి, ఏ బిడ్డ కష్టంలో ఉన్నారో, ఏ ఒంటరితనం ఉన్నారో, నిందల, అవమానాల, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందులు ఉన్నారు తండ్రి, అది బిడ్డకు విడుదల దయచేసి సహాయం దయచేయమని మమ్మల్ని తగ్గించుకుని మీ నామాన్ని హెచ్చిస్తూ నజరేయుడైన యేసు శ్రేష్టమైన కృతజ్ఞతతో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా ప్రియ పరలోకం తండ్రి. Amen, amen, amen.